నమస్తే, welcome to Nagasree Diaries. నేను మీ Harika from Harika Reddy design studio, Sun City, Bandlaguda Jagir అండి. లాస్ట్ టైం మీరు మన వీవర్ ఆఫర్ ఒక 6 పీసెస్ మాత్రమే తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మన స్టోర్లో ఇయర్లీ వన్స్ మాత్రమే ఆఫర్ ఉంటుంది, కానీ వీవర్ రిక్వెస్ట్ చేసి నాకు ఇచ్చిన ఆయన మనకి ఇచ్చిన సారీస్కి మీరు ఇచ్చిన రెస్పాన్స్కి I'm very thankful. అలాగే ఇప్పుడు రాబోతున్న పండుగలు, సంక్రాంతి చాలా పెద్ద పెద్ద పండుగలు, ఇంకా నవంబర్ అంతా పెళ్ళిళ్ళ సీజన్. ఆ రెస్పాన్స్ని ఉద్దేశించి నేను వీవర్స్ని రిక్వెస్ట్ చేసినప్పుడు ఇంకొన్ని సారీస్ ఇచ్చారు మనకి. అందులో గద్వాలు ఉన్నాయి, అలాగే వింటేజ్ కంచిపట్టు ఉన్నాయి, బ్రైడల్ కంచిపట్టుస్ ఉన్నాయి. అమేజింగ్ ప్రైస్ అండి. ప్రైజెస్ కూడా నేను కుదిరినంత వరకు ఈ వీడియోలో చెప్తాను. మీకు ఎవరికైనా నచ్చితే దయచేసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే వీడియో కాల్ అపాయింట్మెంట్ మాత్రమే ఉందండి. దయచేసి పిక్చర్స్ అడగకండి. ఇలా స్పెసిఫిక్గా ఆఫర్ ప్రైస్ ఉన్నప్పుడు పిక్చర్స్ అంటే చాలా కష్టమైపోతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఫస్ట్ మనం గద్వాల్ సారీస్ చూద్దాము. లాస్ట్ టైం చూపించిన డిజైన్స్లోనే మళ్ళీ రీస్టాక్ చేసామండి. కొంతమందికి లాస్ట్ టైం క్లియర్గా అర్థం అవ్వలేదని చెప్పారు. బట్ ఈ గద్వాల్ ప్రైజెస్ ఏంటి లాస్ట్ టైంకి ఇప్పుడు కంటే, ఇప్పుడు చూపించే any Gadwal sari is for 10,000 rupees అండి. 10,000 రూపాయలకి ఏ గద్వాల్ చీర అయినా, ఇప్పుడు మీకు వీడియోలో చూపించే ఏ గద్వాల్ చీర అయినా 10,000 రూపీస్ మాత్రమే. నేను ఇస్తున్న ఆఫర్ కాదండి, అస్సలు డిస్కౌంట్ అయితే అసలే కాదు. జస్ట్ 1 వీక్ మాత్రమే ఉంటుంది వీడియో రిలీజ్ అయిన తర్వాత నుంచి ఈ offer. Straight weaver cost to cost sale. In fact వాళ్ళ రా మెటీరియల్ కాస్ట్ మాత్రమే, ఇంకా వీవర్ ఛార్జెస్ లేవు, ఏమీ లేవు. అలాంటి దాంట్లో ఫస్ట్ గద్వాల్ సారీ, అన్ని హ్యాండ్లూమ్స్ ప్రీమియం గద్వాల్స్ మాత్రమే. లాస్ట్ టైం మనం ఇవి 15 to 20 రేంజ్లో ఉన్నవి, సేమ్ అదే క్వాలిటీ ఫర్ ఫ్లాట్ 10,000 రూపీస్ అండి. సో ఫస్ట్ కలర్ వచ్చి పేస్టల్ బ్లూకి మంచి ట్రెడిషనల్ పర్పుల్ గ్రీన్ కోరాస్ అండి. చాలా డిజైన్స్ ఉన్నాయండి. నేను సారీస్ ఇలా చూపిస్తూ ఉంటాను వన్ బై వన్. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ పెడితే నేను మీకు వీడియో కాల్లో పళ్ళు అండ్ బ్లౌజెస్ చూపిస్తాను. సో సెకండ్ గద్వాల్ సారీ, ఎవరైనా లాస్ట్ టైం వీడియోలో తీసుకుంటే దయచేసి ఏమనుకోకండి, వీవర్కి రిక్వెస్ట్ చేస్తే మనకు అప్పుడు మెసేజ్ పెడితే వచ్చిన రెస్పాన్స్ ఇప్పటికి వచ్చింది. ఇంకా వెంటనే మనం వీడియో చేస్తున్నాం because aunty చాలా బిజీ స్కెడ్యూల్లో ఉన్నారు. ఆంటీ వచ్చి వెయిట్ చేసే వరకు కూడా మనకి వీవర్ ఆ ప్రైస్ ఇవ్వనని చెప్పడం వల్ల నేను ఆంటీ లేకుండానే వీడియో చేస్తున్నాను. సో సెకండ్ సారీ వచ్చి మంచి బేబీ పింక్ కలర్ అండి. లైలాక్ పింక్కి గ్రీన్ అండ్ రస్ట్ కాంట్రాస్ట్లో కాంబినేషన్ ఉంది. చాలా ఎలిగెంట్ ఉంటాయండి. గద్వాల్స్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ చాలా బాగా తెలుసు. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి ఎల్లోకి నేవీ బ్లూ కలర్ అండి. సో సారీ చూస్తే ఈ ఎల్లో సారీ వచ్చి మనకి 8,000 రూపీస్ పడుతుందండి. ఈ ఎల్లో సారీ ఒక్కటి మాత్రం 8,000. మిగిలిన గద్వాల్స్ అన్నీ 10,000 పడుతున్నాయి. దాంతోపాటు 8,000 రేంజ్లో ఈ సారీ ఉంది, ప్లెయిన్ గద్వాల్ సారీ.
లాస్ట్ టైం చూపించిన డిజైన్స్ అండి, బట్ అప్పుడు ఆఫర్ లేదు మనకి. వీవర్ ఇచ్చిన ఆఫర్ కాబట్టి మనం మళ్ళీ చూపిస్తున్నాము. సో ప్లెయిన్ గద్వాల్ సారీ అండి. మీరు పెయింటింగ్ వేయించుకోవడానికైనా petit point machine embroidery works కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ 2 సారీస్ మాత్రం 8,000 అండి. మళ్ళీ నెక్స్ట్ ఏ గద్వాల్ అయినా it's for 10,000 rupees. Next వచ్చి లైట్ మావ్ పర్పుల్ షేడ్ అండి. దానికి పర్పుల్లో ఉంది పళ్ళు. సారీ ఓపెన్ చేస్తే కనుక ఇట్లా మనకి మామిడి పింద బూటా వచ్చింది. ఓవరాల్గా సారీ ఇలా ఉంటుంది. మీరు ఎక్కువ వెయిట్ చేస్తే సారీస్ అయితే ఉండవండి, వీటికి ఆర్డర్స్ లేదు, రీస్టాక్ అవ్వవు. ఒకవేళ రీస్టాక్ అయినా కూడా ఈ ప్రైస్కి అయితే రాదండి. మన స్టోర్లో వీవర్ ఆఫర్ ఫస్ట్ టైం పెడుతున్నాము, అది కూడా లాస్ట్ టైం మీరు ఇచ్చిన రెస్పాన్స్కి మాత్రమే. ఈ రెస్పాన్స్ మీరు ఇలానే ఎంకరేజ్ చేస్తుంటే ఇలాంటి ఆఫర్స్ నేను వీవర్స్ని రిక్వెస్ట్ చేసి అట్లీస్ట్ ఒక 3 మంత్స్కి ఒకసారన్నా ప్లాన్ చేస్తాను. నెక్స్ట్ పింక్కి మంచి స్కై బ్లూ బార్డర్ అండి. రెండు పేస్టల్ కలర్స్ కానీ చాలా బాగుంది కాంబినేషన్. మంచి బ్రైడల్ కలర్ కాంబినేషన్ అండి. కంచి పట్టూస్లో అయితే ఈ కాంబినేషన్ అస్సలు వదిలిపెట్టరు. Same with Gadwal also. ఈ బ్రైట్ కలర్ కాంబినేషన్ అందరు ఏజ్ గ్రూప్స్కి బాగుంటుందండి. ఈ గద్వాల్స్ మీరు ఒకసారి సారీగా కట్టుకొని బేబీస్కి లెహెంగాగా కూడా స్టిచ్ చేయొచ్చు. 15-20 థౌజండ్ మనమే సేల్ చేసామండి. జస్ట్ వీవర్ ఇస్తున్న ఆఫర్కి మాత్రమే నేను ఇస్తున్నాను. ఇది నేను ఇచ్చే డిస్కౌంట్ అయితే కాదు. దయచేసి డిస్కౌంట్గా అపార్థం చేసుకోకండి. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి లైట్ పర్పుల్ కలర్కి డార్క్ పర్పుల్ బార్డర్ అండి. అన్ని ట్రెడిషనల్ డిజైన్స్. మనకి హ్యాండ్లూమ్ అని చెప్పడానికి మనకి గద్వాల్ సారీ మీద టెక్స్చర్ ఉంటుందండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మనకి ఇలా అక్కడక్కడ థ్రెడ్స్ వస్తూ ఉంటుందన్నమాట. ఇది మాత్రం ఎవరు డ్యామేజ్ అనుకోకండి. ప్రతి ఒక్క హ్యాండ్లూమ్ చీరకి అది కామన్గా ఉంటుంది. గద్వాల్స్లో ఇంకా సాఫ్ట్ ఉంటుంది కాబట్టి ఫ్యాబ్రిక్ ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. And next sari mehndi green కలర్కి పర్పుల్ బ్లూ బార్డర్ అండి. పర్పుల్ బ్లూ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు కూడా ఓపెన్ చేస్తే ఇలా, ఇవన్నీ మనకి పాతకాలంలో వచ్చేవి కదండి పల్లూస్. అంటే జరీ ఇప్పుడు కూడా ఇలాంటి జరీయే వాడుతున్నా కూడా ఇప్పుడు యూస్ చేస్తున్న డీటెయిలింగ్ వేరు, అప్పుడు కొంచెం వెడల్పుగా ఉండేదన్నమాట వీవింగ్. ఇవి డిజైన్స్ కూడా అలానే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ సారీ గ్రీన్కి ఆరెంజ్ కాంబినేషన్, చెక్స్ ప్యాటర్న్లో ఉందండి సారీ అంతా. పెద్ద చెక్స్ వచ్చింది అండ్ మధ్యలో అక్కడక్కడ ఆల్టర్నేట్ చెక్స్లో మనకి ఇలా హంస డిజైన్ ఇచ్చారు. బార్డర్ వచ్చి మంచి రస్ట్ ఆరెంజ్ కలర్లో ఉంది. బ్రైట్ ఆరెంజ్ కాదండి, రస్ట్ ఆరెంజ్ కలరే ఈ బార్డరు. అండ్ లాస్ట్ సారీ గద్వాల్స్లో ఒక ఇంగ్లీష్ కలర్ అండి. దానిలో లెంత్ వైజ్ మనకి సిల్వర్ అండ్ గోల్డ్ జరీ లీఫ్ ప్యాటర్న్లో ఉంది. మెహందీలో వస్తుంది ఈ డిజైన్ ఎక్కువ రంగోలీస్ వేసేటప్పుడు. అండ్ దానికి మనకి ఇట్లా కల్నేత గ్రీన్ బార్డర్ ఇచ్చారు. దాంట్లోనే పింక్ ఎడ్జింగ్ వచ్చింది, సారీ కాంట్రాస్ట్ వచ్చింది. సో నెక్స్ట్ మనం బ్రైడల్ కంచి పట్టుస్ చూద్దాం, అలాగే వింటేజ్ కంచి పట్టుస్ చూద్దామండి. గద్వాల్స్లో 2 ప్రైజెస్ చూపించాను. 2 సారీస్ మాత్రం 8,000 ఉన్నాయి, మిగిలింది ఏదన్నా 10,000. ఓన్లీ 1 వీక్ మాత్రమే ఉంటుందండి ఆఫర్, డిస్కౌంట్ మాత్రం కాదండి. జస్ట్ టు సపోర్ట్ వీవర్స్. నేను సపోర్ట్ చేయడం కాదు, ఫ్రాంక్లీ స్పీకింగ్ వాళ్ళు మనకిస్తున్న సపోర్ట్ ఇది, నేను మీకు ఇస్తున్న pricing. Next will move to Kanchipattu. Next మన స్టోర్లో రీస్టాక్ అవుతూ ఉన్న పీసెస్ అండి. అలాగే ఇంకా ఈ డిజైన్స్లో మేము ఆర్డర్స్ తీసుకోలేము, ఎందుకంటే మగ్గం మీద ఈ డిజైన్ ఆగిపోతుంది. మీకు తెలియంది కాదు, మగ్గం మీద ఒక్కసారి డిజైన్ తీశారు అంటే మళ్ళీ 1 ఇయర్కి రావచ్చు, 2 ఇయర్స్కి రావచ్చు, ఆర్ రాకపోవచ్చు. అలాంటి సారీస్ ఎటువంటి వీవింగ్ మిస్టేక్ లేదండి, ఓల్డ్ స్టాక్ అసలు కాదు. మనం పెట్టే 100 అండ్ 150 పీసెస్లో ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ అలా మెయింటైన్ చేయము. మీకు తెలుసు మన దగ్గర సారీస్ ఒక 10-15 డేస్ కన్నా ఎక్కువ ఉండవని. అన్నీ న్యూ స్టాక్, కాకపోతే మన స్టోర్లో ఆల్రెడీ చూసిన డిజైన్స్, రిపీట్ చేస్తున్న డిజైన్స్. అందులో మంచి సీ గ్రీన్ కలర్కి కాపర్ సల్ఫేట్ బ్లూ బార్డర్ అండి. బూటా వచ్చి మంచి గోల్డెన్ జరీలో వచ్చింది. పైన సింపుల్ బార్డర్ ఇచ్చారు, చిన్న బార్డర్, కింద కొంచెం మీడియం బార్డర్ వచ్చింది. లెహెంగాస్కి చాలా బాగుంటుంది. ఈ సారీ ప్రైస్ 11,999 రూపీస్ అండి. జెన్యూన్ వీవర్ ఆఫర్, నేను ఇస్తున్న ఆఫర్ అస్సలు కాదు, నా స్టోర్ ఆఫర్ కాదు. Direct from weaver to you, cost to cost sale అండి బేసిక్గా చెప్పాలంటే. అండ్ నెక్స్ట్ వచ్చి కనకాంబరం కలర్కి పింక్ కలర్ అండి. మీరు మన ఓల్డ్ వీడియోస్ కావాలంటే వెళ్ళి చూడండి, వీటి ప్రైజెస్ ఉంటాయి, ఈ డిజైన్స్ కూడా ఉంటాయి. మనం ఆర్డర్స్ తీసుకొని చేపిస్తూ ఉంటాం కాబట్టి ఈ డిజైన్స్ మనకి రిపీట్ అవుతూనే ఉంటాయి. బట్ డిఫరెంట్ కలర్స్ కొన్నిసార్లు వీడియోస్లో చూపించినవి ఉన్నాయి, కొన్ని చూపించకుండా ఉన్నవి ఉన్నాయి. సో నెక్స్ట్ సారీ వచ్చి ఇదన్నమాట. ఇది కూడా 11,999 అండి. And coming to the next saree, ఇవి మీకు తెలుసు, మనం 16,000కి సేల్ చేసాం. యానివర్సరీ టైంలో 13,000కి ఇచ్చాం. అది నేను ఇచ్చిన ఆఫర్ కాబట్టి ఆ ప్రైస్కి ఇవ్వగలిగాను. కానీ ఇప్పుడు వీవర్ ఇస్తున్న ప్రైస్లో 11,999కి వస్తుందండి ఈ పీసు. నేను ఇచ్చినా కూడా ఆఫర్ అంత ప్రైస్కి నేను ఇవ్వలేనండి, ఎందుకంటే వీవర్స్ ఇచ్చే ప్రైస్ మీద మన మార్జిన్స్ ఉంటాయి, మీకు తెలియంది కాదు. వీవర్ ప్రైస్ కాబట్టి వస్తుంది. ఇది కూడా మనకు ఓన్లీ 1 వీక్ మాత్రమే ఉంటుందండి ఈ ప్రైసింగ్. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి ఈ పీస్ అయితే అండి, you won't believe, 15 to 20 pieces మేము సేల్ చేసాము ఈ డిజైన్లో. ఎందుకంటే రిసెప్షన్కి ఎక్కువ తీసుకున్నారనమాట ఈ పీస్. అండ్ ఒకళ్ళిద్దరు లెహెంగాస్కి తీసుకున్నారు. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ఇప్పుడు 11,999కి వస్తుందండి. Cost to cost offer price అండి. అండ్ నెక్స్ట్ వచ్చి పర్పుల్ కలర్కి pink colour design. And design కొంచెం డిఫరెంట్గా ఉంటుంది రెగ్యులర్ మీనాకారీస్ కాకుండా. This one is also priced at 11,999. ఈ సారీస్ చూస్తే మీరు బాగా గుర్తుపడతారు. ఎందుకు ఇన్నిసార్లు మెన్షన్ చేస్తున్నాను అంటే, కొంతమంది కొత్తగా మన వీడియోస్ చూస్తూ ఉండుంటారు, కొంతమంది ఎప్పటి నుంచో చూస్తారు, వాళ్ళకి తెలుసు. కొత్తగా చూసే వాళ్ళ కోసం ఇన్నిసార్లు మెన్షన్ చేయాల్సి వస్తుంది, అంతేగాని ఏదో మీకు చెప్పి చెప్పి బోర్ కొట్టించాలని కాదు. మనం ఆఫర్లో కూడా దీన్ని 13,000కి సేల్ చేసామండి స్టోర్ యానివర్సరీ టైంలో. బట్ now ఈ సారీ మనకి 11,999కి వస్తుంది. వీవర్ ప్రైజెస్ కాబట్టి వాళ్ళు ఏ ప్రైస్కి మాకు ఇచ్చారో, ఇన్ఫ్యాక్ట్ మాకు ఇచ్చిన ప్రైజెస్ కూడా కాదండి, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ కాస్ట్ సేల్ అనమాట ఇది. అందులోనే ఇంకొక డిజైన్, మంచి పింక్ కలర్ టిష్యూ బేస్. యాక్చువల్గా ఇవి బ్రైడల్స్ కూడా చాలామంది తీసుకున్నారండి. మనం ఒక 10-15 పీసెస్ తీసుకొచ్చాము యానివర్సరీ స్టోర్ టైంలో అవ్వనివ్వండి, తర్వాత అవ్వనివ్వండి, అండ్ మళ్ళీ రీస్టాక్ అయినప్పుడు కూడా. ఇప్పుడు ఈ పీస్ కూడా మనకి 11,999కి వస్తుంది. అలాగే 11,999లో నా ఫేవరెట్ సారీ అండి ఈ రేంజ్లో, because colour combination అవనివ్వండి, డిజైన్ అవనివ్వండి, చాలా బాగుంటుంది. దానికి స్కర్ట్ బార్డర్ అనమాట. ఈ సారీ రిసెప్షన్స్కి ఎవరికన్నా మాత్రం చాలా బాగుంటుందండి. ఈ ప్రైస్కి అయితే తర్వాత వీవర్ కూడా ఇవ్వలేరేమో, మన స్టోర్లో నేను కూడా పెట్టలేనేమో. కానీ ఈ వీడియోకి రెస్పాన్స్ బాగా వస్తే కనుక నేను వీవర్స్ని రిక్వెస్ట్ చేసి కనీసం 3 మంత్స్కి ఒకసారన్నా ఇలాంటి వీవర్ ఆఫర్ తీసుకురావడానికి ట్రై చేస్తాను. సో నెక్స్ట్ ఇంకొన్ని సారీస్ చూద్దాము. నెక్స్ట్ ఇప్పటి వరకు మనం కొంచెం కంటెంపరరీ వింటేజ్లో చూసాం కదండి. ఇప్పుడు contemporary at the same time vintage మోడల్స్లో ఈ డిజైన్స్ ఇక్కడ నుంచి ఏదైతే చూపిస్తున్నానో మనకి 13,800 పడుతుందండి. ఇవి ఇప్పటి వరకు నేను నా వీడియోస్లో కూడా పెట్టలేదు. స్టాక్ వచ్చింది మనకి, ఫ్రెష్గా వచ్చింది, because వీవర్స్ ఆఫర్ ప్రైస్లో వాళ్ళు పంపించిన స్టాక్ అనమాట. కొన్ని నేను చెప్పినట్టే మనం ఆల్రెడీ చూసిన డిజైన్స్, బట్ ప్రైస్ మారింది because ఆ డిజైన్స్ ఆగిపోతున్నాయి కాబట్టి. ఇప్పుడు కొత్తగా వచ్చే డిజైన్స్ ఇవి. కొత్తగా వస్తున్న వాటిలో కూడా కొన్ని నేను రిక్వెస్ట్ చేయడం వల్ల మనకి వీవర్ ప్రైస్ కేవలం 1 వీక్ ఒప్పుకున్నారు వాళ్ళు. అందుకనే నేను 1 వీక్ మాత్రమే ఇవ్వగలుగుతున్నానండి. మీ అందరికీ తెలుసు నేను వీవర్స్ దగ్గర ఎక్కువ బార్గెయిన్ చేయను అని, వాళ్ళని ఇబ్బంది పెట్టను అని. సో ఈ పళ్ళు వచ్చి మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
నెక్స్ట్ సారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. టీనేజర్స్ అయితే మంచి బ్లౌజ్తో స్టైల్ చేయొచ్చండి. అలాగే ఒకసారి మీరు కట్టుకుని తర్వాత మీ మదర్ కట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట సారీస్ ఇవి. ఇందులో మనకి ఇంకొక 2 కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చి ఇలా స్కై బ్లూకి కొంచెం డార్క్ బ్లూ వచ్చింది. పళ్ళు అంతా రిచ్ పళ్ళూస్ ఉంటాయి. చెక్స్ ప్యాటర్న్లో ఆల్టర్నేట్ చెక్లో మనకి బూటీ వచ్చింది గోల్డ్ జరీలో. ఈ సారీ వచ్చి మనకి 13,800 పడుతుంది. మీకు ఇంకా క్లోజర్గా కావాలి చూడాలి అనుకుంటే మనకి వీడియో కాల్ చేయండి. ఓవరాల్గా సారీ ఇలా ఉంటుంది. ఇందులోనే మనకి ఇంకో కలర్ అవైలబుల్ ఉందండి. ఇందాక చూసింది పర్పుల్ అయితే ఇది బ్లూ టోన్లో ఉంటుంది. బ్లూకి కొంచెం డార్క్ పింక్ వచ్చింది బార్డరు. సేమ్ డిజైన్, పళ్ళు కానీ బూటా కానీ చేంజెస్ ఏం ఉండదు. కాకపోతే 3 డిఫరెంట్ కలర్స్లో ఉంది. పళ్ళు వచ్చి మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ నెక్స్ట్ ఓవరాల్గా సారీ వచ్చి ఇలా ఉంటుంది. జస్ట్ 1 వీక్ మాత్రమే ఉంటుందండి ఈ ప్రైజెస్, because నాకు వాళ్ళు ఇచ్చిన టైం ఫ్రేమ్ ఈ ప్రైస్కి 1 వీక్ మాత్రమే. తర్వాత నేను ఎక్స్టెండ్ చేయలేను. వాళ్ళని రిక్వెస్ట్ చేసి పాపం వాళ్ళకు వచ్చే ఆ కొంచెం ప్రాఫిట్స్ కూడా మనం అన్నిసార్లు అడగలేం వాళ్ళని కూడా. అండ్ నెక్స్ట్ డిజైన్, ఆంటీ ఉంటే ఫస్ట్ ఈ సారీ పక్కకు పెట్టేసుకునే వాళ్ళు, because it's yellow, aunty's favourite colour. మంచి ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది, కానీ బాడీలో మీరు అబ్జర్వ్ చేయండి చాలా కంటెంపరీగా ఉంది. బుటా తీసుకున్నారు, డియర్ బుటా, కానీ చిన్నగా తీసుకోలేదు, అలానే పెద్దగాను తీసుకోలేదు. ఒక డయాగ్నల్ ఫామ్లో కొంచెం కంటెంపరీ యాడ్ అయ్యేలాగా తీసుకున్నారనమాట. ఇందులో మనకి ఇంకా 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కొత్త పీసెస్ అండి, మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. సో సెకండ్ వచ్చి మనకి పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి ఎలిఫెంట్ బూటా వచ్చింది. కింద దానికి డియర్ బూటా వచ్చింది, దీనికి ఎలిఫెంట్ బూటా వచ్చిందండి. సారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. మీకు నచ్చితే నాకు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఏ టైం ఫ్రేమ్ కన్వీనియంట్ ఉందో చెప్తే మనం ఆ టైం ఫ్రేమ్లో మీకు కాల్ చేస్తాము. మనం Monday to Saturday 11 to 7 we are open అండి. ఫెస్టివల్ టైంలో ఒక్కసారి కాల్ చేసి కనుక్కోండి. అండ్ నెక్స్ట్ సారీ కిందది పర్పుల్, ఇది కొంచెం మజంతా పింక్ షేడ్ అండి, mixed shade. Same design, colour difference వచ్చింది. ఇప్పటి వరకు చూపించిన సారీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ 13,800 అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు అని. ఈ prices are weaver offer price, cost to cost sale, only valid for 1 week అండి. వీడియో రిలీజ్ అయిన రోజు నుంచి 1 వీక్ మాత్రమే. సో ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది.
అన్నీ వింటేజ్లోనే డిజైనర్ పీసెస్ కావాలి కదా మనకి. మన స్టోర్లో డిజైనర్ పీసెస్ కోసం ఎక్కువ మంది ఫ్యాన్ బేస్ ఉన్నారు. వాళ్ళ కోసం వింటేజ్లో డిజైనర్ కాన్సెప్ట్, సింగిల్ కలర్లో పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో. I mean I could never imagine అండి ఇలాంటి పళ్ళు స్టైల్ చేయొచ్చని. All credits to the weaver, such an amazing talent అండి. సారీ చూసారా, మధ్యలో లైన్ చెక్స్ వచ్చింది. సారీ నేను రివర్స్ చూపిస్తున్నాను మీకు. మధ్యలో చెక్స్ వచ్చింది, పైన కింద గ్యాప్ స్టైల్లో ఇలా మనకి బూటాస్ ఇచ్చారు. చాలా అంటే చాలా స్టైలిష్గా ఉంటుంది. మీరు స్టైల్ చేసే విధానాన్ని బట్టి look from 10 it can go towards 100. And next వచ్చి సేమ్ అదే ప్యాటర్న్లో మనకి pink colour, pink and purples ఎక్కువ మందికి నచ్చే పట్టు కలర్స్ కాంబినేషన్స్ అండి. అండ్ పళ్ళు చూస్తే ఇందాక పళ్ళు కొంచెం కంటెంపరీ ఇస్తే ఇది traditional, at the same time మనకి డిజైనింగ్ is very different. ఊసీ lines running వచ్చింది పళ్ళు మీద కూడా. అండ్ సారీ లుక్ చూడండి, ఇందాక మనకి ఈ పార్ట్లో చెక్స్ వచ్చింది, ఇప్పుడు పైన కింద చెక్స్ వచ్చి మిడిల్ గ్యాపింగ్లో మనకి బూటా స్టైల్ వచ్చింది. And next we will move to another pricing. ఇప్పటి వరకు చూసిన సారీస్ మాత్రం 13,800 అండి. నెక్స్ట్ వేరే ప్రైజింగ్ చూద్దాం. సో నెక్స్ట్ మీరు ఈ సారీ చూస్తే గుర్తుపట్టుంటారు. ఇవి మన స్టోర్లో ఆల్రెడీ ఇంతకుముందు చూపించాము, బట్ రీస్టాక్ అవుతూ ఉంటాయి కదండి కొన్ని కలర్స్ ఆన్ ఆర్డర్ బేసిస్. మధ్యలో కొన్ని సేమ్ కలర్స్లో వస్తాయి, కొన్ని డిఫరెంట్ కలర్స్లో వస్తాయి. కొన్నిసార్లు మనం వీడియో చేసి చూపిస్తాం, కొన్ని చూపించము. అలాంటి పీస్ this one మనమే 18,000కి సేల్ చేసామండి. Now this is coming for 14,800. అన్నీ వీవర్ ఇచ్చిన ప్రైస్ అండి. ఇది మాత్రం హారికా రెడ్డి స్టోర్ ఇస్తున్న ఆఫర్ కాదు, మనం తీసుకుంటున్న వీవర్స్ మనకిస్తున్న offer. Applicable only for 1 week అండి. వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేశారు, మేడం 1 వీక్ మాత్రమే ఈ ప్రైజెస్ ఇవ్వగలమని. జస్ట్ మనం రిక్వెస్ట్ చేసినందుకు మాత్రమే ఒప్పుకున్నారు. అది కూడా ఈ సారీస్ బ్రైడల్కి, రిసెప్షన్కి బాగుంటుంది. At the same time mother or అత్తగారు వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఇంకొక కలర్ ఉంది మనకి, గ్రీన్ కలర్. మీనాకారి ఉంది కానీ అండి దీనిలో సెల్ఫ్ ఇవ్వడం వల్ల చాలా సటిల్గా ఉంటుంది మీనాకారి. సారీ ఓపెన్ చేసి చూస్తే అన్నీ హెవీ సారీస్ అండి. మన రెగ్యులర్ ఆడియన్స్ కానీ రెగ్యులర్ కస్టమర్స్ కానీ వీటి ప్రైజింగ్ ఆల్రెడీ తెలుసు. ఇప్పుడు మనం ఎంత మంచి ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామో వాళ్ళకి చూడగానే అర్థమైపోతుంది. తెలియని వాళ్ళ కోసం మాత్రమే, ఫస్ట్ టైం ఆడియన్స్ కోసం మాత్రమే నేను అన్నిసార్లు మెన్షన్ చేస్తున్నాను. సారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. అండ్ ఇదే ప్రైస్ రేంజ్లో గోల్డ్ సారీ అండి. ఆల్ గోల్డ్ సారీలో ఇది if you observe మనం మన స్టోర్ పెట్టిన ఫస్ట్ మంత్ ఆర్ సెకండ్ షూట్లో చూపించినట్టున్నాము. మళ్ళీ ఇప్పటికి వచ్చిందండి రీస్టాక్. ఇది కూడా మనకి 14,800కి వస్తుందండి. 14,800. ఇప్పుడు చూపించే సారీస్ అన్నీ సేమ్ ప్రైస్ 14,800.
నేను నా యానివర్సరీ టైంలో కూడా ఈ ఆఫర్ ఇవ్వలేదండి. నేను ఇచ్చినా కూడా ఆఫర్కి నేను ఇవ్వలేను. వీవర్ ప్రైస్ కాబట్టి మాత్రమే మనకు ఆ ప్రైస్కి వస్తున్నాయి. సో నెక్స్ట్ చాలా డిఫరెంట్ డిజైనింగ్ అండి. This one also మనకి 1 ఇయర్ బ్యాక్ వచ్చిందండి లూమ్ మీద ఈ పీస్ డిజైన్. మంచి కంటెంపరరీ స్టైలింగ్ ఉంటుంది. కొంచెం రెగ్యులర్ పట్టూస్లో ఎవరన్నా బోర్ అయిపోతే కనుక వాళ్ళు ఇలాంటి ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి ట్రెడిషనల్ మరూన్ షేడ్, కుంకుమ రెడ్ అంటారు. సో ఇది కూడా మనకి 14,800కి వస్తుందండి. సారీ ఓవరాల్గా చూస్తే మీకు ఇలా ఉంటుంది. చాలా హెవీ డీటెయిలింగ్ ఉంటుంది. అలా అని మీరు ప్రైస్ తక్కువకి వస్తుంది కదా అని క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ ఉండదండి. ఎందుకంటే ఇవి మేము మా స్టోర్ కోసం తెప్పించిన పీసెసే. ఇప్పుడు ఫస్ట్ టైం మాత్రమే ఇలాంటివి తెచ్చుంటే మీరు డౌట్ పడ్డా అర్థం ఉంది. బట్ ఇవి మనం రెగ్యులర్గా తెచ్చే కలర్స్, తెస్తున్న డిజైన్స్ కాబట్టి అదే క్వాలిటీ. ఆఫర్ కూడా మేము ఒక 1 వీక్ తర్వాత మాకు వచ్చిన అప్డేట్ కాబట్టి ఇమ్మీడియట్గా వీడియో చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు మాకు 1 వీక్ మాత్రమే ఆ ప్రైస్ చెప్పారు కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చి మంచి కనకాంబరం షేడ్కి సిల్వర్ జరీ అండి. సేమ్ ప్రైస్ 14,800. మీకు వీడియోలోనే ఇంకా చాలామందికి ప్రైస్ కన్ఫ్యూజన్ రాకూడదు అని నేను వీడియోలోనే చెప్తున్నాను ప్రైజెస్. సో that మీకు నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు మెసేజ్ చేయండి. కావాలి అంటే వీడియో కాల్లో మనం మళ్ళీ సారీ చూడొచ్చు. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి బ్రైడల్ సారీ అండి. ముహూర్తంకి కూడా కట్టుకోవచ్చు. ఇది ఆరెంజ్, గోల్డ్, రెడ్ మూడు కలర్స్లో ఉంది కల్నేత. చాలా చిన్నగా డిజైనింగ్ ఉంది. రెడ్ బార్డర్ వచ్చింది, ట్రెడిషనల్ కలర్. ఇది కూడా మనకి 14,800లో వస్తుందండి. ఇప్పుడు ఈ సారీ చూస్తే మీరు గుర్తుపడతారు. మనం 17,500 ఆ రేంజ్లో సేల్ చేసాము. డిజైనర్ పీస్, ఒక్క పీస్ మాత్రమే దొరికిందండి మళ్ళీ నాకు రీస్టాక్. ఇప్పుడు ఇది వచ్చి 14,800కి వస్తుందండి. జామ్దాని స్టైల్లో ఉంటుంది, టిష్యూ సారీ. అప్పుడు తీసుకున్న కస్టమర్స్కి అందరికీ దీని క్వాలిటీ ఐడియా ఉంది. You will definitely be satisfied ఈ ప్రైస్ అండ్ ఈ డిజైనింగ్కి. అండ్ నెక్స్ట్ వచ్చి లైట్ కనకాంబరం షేడ్ అండి. ఈ డిజైన్స్ ఎక్కువ పెళ్లి కూతురు సైడ్ అమ్మలకి కానీ ఆర్ అత్తమ్మలకి కానీ వాళ్ళకి బాగా నచ్చుతాయండి. Because ఈ కలర్స్ వాళ్ళు ఎక్కువ బ్రైట్ కలర్స్ మీనాకారీస్ ఇష్టపడరు. సో వాళ్ళకి ఇలాంటి డిజైన్స్ చాలా బాగా నచ్చుతాయి. సో మనకి డిజైన్ ఇలా ఉంటుందన్నమాట. చాలా చిన్నగా దగ్గరగా క్యూట్గా ఉంటుంది. ఇది కూడా 14,800 అండి. అండ్ 13,800లో ఒక 2 పీసెస్ మిస్ చేశాను, అవి చూపిస్తాను. ఇది మీరు అబ్జర్వ్ చేస్తే జస్ట్ 2 వీడియోస్ ముందే చూపించామండి మనం. ఇది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ అవే కొత్త పీసెస్ 2 మళ్ళీ రీస్టాక్ అయ్యాయి ఆన్ వీవర్ ప్రైస్.
వీవర్ ప్రైస్లో ఆఫర్కి మనకి వీవర్ ఒప్పుకున్నారు ఈ పీసెస్కి. సో జస్ట్ వన్ వీక్ మాత్రమే ఆ ప్రైస్ అప్లికబుల్ అండి. వాళ్ళు ఇచ్చింది మాత్రమే నేను మీకు ఇవ్వగలుగుతాను. సో చిన్న బూట, మంచి స్మాల్ బార్డర్, ప్లీట్ పెట్టుకున్నా కూడా లాస్ట్ టైం నేను చెప్పినట్టు చాలా అందంగా కనిపిస్తుంది. అందులోనే 13,800లో ఇంకొక డిజైన్, బ్లూ కలర్కి మజంతా పింక్ బార్డర్, చాలా స్మాల్ బూటా అండి. బిందీ బూటా అని అనుకున్నాం కదా లాస్ట్ టైం మనం వీడియోలో, అదే డిజైన్ అన్నమాట. సో ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొన్ని ప్రైజెస్ సారీస్ చూద్దాము. Will move to the next sarees, bridal range designer pieces. 14,800లో ఇంకొక సారీ ఉందండి, డిజైనర్ పీస్ మీనాకారి, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్లోనే మీనాకారి కూడా పేస్టల్ కలర్లోనే ఉంటుంది. చూడ్డానికి డిజైన్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. దానికి పెసర గ్రీన్ కలర్ బార్డర్. ఈ డిజైన్స్ ఇందులో కొన్ని డిజైన్స్ మనం మన ఓల్డ్ వీడియోస్లో చూడొచ్చండి. అలాగే కొంతమందికి ప్రైజెస్ కూడా తెలుసు. సో మనం ఇస్తున్న ప్రైస్ కాదు కాబట్టి మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం. 14,800కి వస్తుందండి ఈ సారీ. అండ్ ఇక్కడ నుంచి చూపించే సారీస్ అన్నీ ఫ్లాట్ 18,000 రూపీస్ అండి. ఇందులో 40,000 ఉన్నాయి, 35,000 ఉన్నాయి. ఓన్లీ వన్ వీక్ మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది. తర్వాత మళ్ళీ జెన్యున్గా బ్యాక్ టు ఎంఆర్పీస్ ఇవ్వాలి నేను వీవర్స్కి. సో నెక్స్ట్ వచ్చి ప్యూర్ కంచి టిష్యూ అండి. పింక్ కలర్లో వైరూసీ చెక్స్తో పాటు టిష్యూ మిక్స్ అయింది. సో సారీ పళ్ళు ఇలా ఉంటుంది. టిష్యూ పళ్ళు మీదనే జరీ లైన్స్, చాలా ఇంట్రికేట్గా ఉందండి పళ్ళు. అండ్ ఓవరాల్గా డిజైన్ చూస్తే ఇలా ఉంటుంది. So this is how the saree looks. ఇది మనం 22, 23 ఆ ప్రైస్ రేంజ్లో సేల్ చేసామండి, because ఇదంతా ప్యూర్ జరీ ఉంది. ఇదే నార్మల్ జరీలో కూడా చేయొచ్చు 18,000 ఆ రేంజ్లో, బట్ అదే క్వాలిటీ జరీ తర్వాత మీరు ఆఫర్లో తీసుకున్నా తీసుకోకపోయినా మళ్ళీ నేను నా స్టోర్లోనే సేల్ చేయాలి కాబట్టి క్వాలిటీలో అయితే ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు. అదే క్వాలిటీ జస్ట్ వన్ వీక్ పీరియడ్ నాకు వీవర్ ఇచ్చిన ప్రైజెస్కి నేను మీకు ఇస్తున్నాను. లాస్ట్ టైం 18,000లో ఈ చిలుక గోరింక పీస్ ఆల్మోస్ట్ ఇద్దరు ముగ్గురు అడిగారండి, బట్ రీస్టాక్ ఆర్డర్స్ తీసుకోలేదు వాటికి, ఎందుకంటే మాకు అది మళ్ళీ దొరుకుతుందో లేదో తెలియదు కాబట్టి. కానీ లక్కీగా వన్ పీస్ దొరికింది. ఆ ఇద్దరిలో ఎవరు తీసుకుంటారో I don't know. So this is the design. ఇది కూడా మనకి 18,000కి వస్తుంది, లాస్ట్ టైం ప్రైజే. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది మన ఓన్ మోనోపలి డిజైన్ అండి. ఇప్పుడు మేబీ మార్కెట్లో రావచ్చు, but when I started my store నేను ఫస్ట్ డిజైన్ చేసుకున్న సారీ వీవర్ దగ్గర. ఇది కూడా మనకి ఇప్పుడు 18,000కి వస్తుంది. అండ్ this particular colour కొంచెం మనకి మాత్రమే పీస్ అవైలబుల్ వస్తుంది. పేటెంట్ రైట్స్ లేవు అన్ఫార్చునేట్లీ డిజైనింగ్కి, బట్ కలర్ వైజ్ మాత్రం this is our own store colour అనమాట.
ఇది కూడా 18,000. ఇప్పటి నుంచి మీరు చూసే డిజైన్స్ అన్నీ లాస్ట్ వరకు 18,000 మధ్య ప్రైస్ రేంజ్లో ఉంటాయండి. అండ్ ఈ ప్రైస్ ఇన్నిసార్లు చెప్తున్నాను because అందరూ ఎక్కడి నుంచి వీడియో చూస్తారో, ఎంతసేపు చూస్తారో తెలియదు నాకు. సో అందుకే అన్నిసార్లు మెన్షన్ చేస్తున్నాను. ఓన్లీ 1 వీక్ మాత్రమే ఉంటాయండి. సో మంచి బ్రైట్ కలర్స్. ఈ డిజైన్ ఇందాక 1 ఇయర్ బ్యాక్ ట్రెండ్ ఉందండి, మళ్ళీ ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతుంది. చాలా ఎక్కువ కలర్ ప్యాలెట్ రెడీ అవ్వబోతుంది దీంట్లో. And next coming beautiful silver zari, మంచి మీనాకారి. ఇవి బ్రైడల్లో కూడా వస్తున్నాయి ఇప్పుడు మీనాకారీస్. అఫ్ కోర్స్ 20,000 ప్లస్ ఉంటుందండి ఈ సారీ. బట్ ఇప్పుడు మనకి వీవర్ ప్రైస్ 18,000. మీరు ఎంకరేజ్ చేస్తే ఈ వీడియోని ఇలాంటి ఆఫర్స్ అట్లీస్ట్ 3 మంత్స్కి ఒకసారి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. అంటే డిజైన్స్ ఎటువంటి డ్యామేజ్ ఉండదండి. నేను టైమ్ అండ్ అగైన్ రిపీట్ చేస్తున్నాను, వీవర్ మిస్టేక్ కాదు, ఎటువంటి ప్రాబ్లం లేదు సారీ. జస్ట్ that designs అన్నవి లూమ్స్ మీద ఆగి మళ్ళీ రిపీట్ అవ్వడానికి టైం పడుతుంది. ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న పీసెస్కి మనకు ఆఫర్ ఇస్తున్నారు, that's the only reason. So ఇది కూడా 18,000 అండి. నా స్టోర్లోనే నేను 35,000కి సేల్ చేశాను ఈ పీస్. అండ్ నెక్స్ట్ వచ్చి సొసైటీ కంచి డిజైన్ అండి. మంచి పింక్కి గ్రీన్ కలర్, వెరీ ట్రెడిషనల్. మనకి తమిళనాడు స్టైల్ ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ సెలబ్రిటీ పెళ్ళిళ్ళలో ఇలాంటి ఆల్ ఓవర్ డిజైన్స్ చూస్తాం మనం. అంటే సేమ్ డిజైన్ అని చెప్పట్లేదు, సంథింగ్ సిమిలర్ ఇలా ఆల్ ఓవర్ ఉన్నవి 18,000కి వస్తుంది మనకి. అలాగే ఇప్పుడు ఈ అబ్స్ట్రాక్ట్ డిజైన్స్ ఇలా కొంచెం డిజైనర్ పీసెస్కి మనకి తెలుసు ప్రైజెస్ 20 ప్లస్ లేనిది రావు అని హ్యాండ్లూమ్స్లో. So this one is also priced at 18,000. దీని పళ్ళు చాలా బాగుంటుందండి. I show you the pallu, ఎందుకంటే సారీ చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. పళ్ళు కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుందన్నమాట. ఏదైతే సారీ కొంచెం సింపుల్ అనిపిస్తుందో వాటి పళ్ళుస్ చాలా బాగుంటాయి. బట్ వీడియోలో ఎక్కువ డిజైన్స్ చూపిస్తున్నాం కాబట్టి పళ్ళుస్ చూపించట్లేదు మీకు. మీరు వీడియో కాల్ చేసి పళ్ళూస్ అండ్ అవన్నీ చూడొచ్చు. నెక్స్ట్ ఈ సారీ చాలామంది గుర్తుపడతారు, the regular customers. Now this one is also priced at 18,000 అండి. మీరు ఎవరన్నా ఈ సారీస్ తీసుకున్న వాళ్ళు ఉంటే please leave a comment down below, so that మన కొత్త కస్టమర్స్కి తెలుస్తుంది మనం ఎన్నిసార్లు ఈ పీసెస్ రీస్టాక్ చేస్తాము. మీరు కంఫర్టబుల్గా ఉంటే కనుక ఒక కమెంట్ పెట్టండి ప్లీజ్ కింద. అండ్ నెక్స్ట్ వచ్చి మంచి బ్రైడల్ సారీ అండి. రిసెప్షన్కి చాలా బాగుంటుంది. ఆర్ మీకు ఇప్పుడు ఏదైనా గృహప్రవేశాలు ఉంటే కనుక చాలా బాగుంటుంది అనమాట సారీ. సంక్రాంతి టైం కన్నా ఈవినింగ్ టైం పార్టీస్కి, పార్టీస్ అంటే కాక్టైల్స్ అని చెప్పట్లేదు, ఏదైనా పెళ్ళి ఈవెంట్స్ ఉంటే కనుక చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ This blue colour with red contrast. నాలా బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక you're getting this for a good price అండి, 18,000. And next comes gold. Every bride at some point gold colour చీర కొనాలి అనుకుంటారు. అండ్ గోల్డ్కి ట్రెండ్, ఫ్యాషన్ దాంతో సంబంధం లేదండి. Gold is always like a top bridal colour. Kalanjali ప్యాటర్న్లో ఉంది, పైన కింద కూడా సెల్ఫ్ గోల్డ్ బార్డర్స్. 18,000 ప్రైస్కి వస్తుంది. ఈ వీడియోలో నేను గుర్తుపెట్టుకొని మరి అన్ని ప్రైజెస్ చెప్తున్నానండి, సో that మీకు ప్రైస్ ఎంక్వైరీ చేసుకోవడంలో లేట్ అవ్వకూడదు and you should not miss the saree అన్న ఉద్దేశంతో మాత్రమే. And next comes the vintage colour combination, green and pink. అలాగే వింటేజ్ డిజైన్లో ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి ఇందులో. బుటాస్ ఉంది, చెక్స్ ఉంది, కలర్ కాంబినేషన్ ఉంది, డిజైన్ కూడా ఉంది. This is also for 18,000. And next comes మంచి English colour with silver zari. Saree అంతా సెల్ఫ్ డీటెయిలింగ్ ఉంటుంది, చాలా మంచి డిజైనింగ్ కూడా. ఈ కలర్ మాత్రం నాకు స్కై బ్లూలో ఒకటి మధ్యలో రీస్టాక్ చేసామండి. Unfortunately that was sold out very soon. So now this is back again. ఇది కూడా మనకి 18,000 ప్రైస్ రేంజ్లో వస్తుంది. And last but not the least, copper zari saree గ్రేడింగ్లో ఉంటుంది. ఇది కూడా మనకి 18,000లో ఉంటుంది. మొన్న ఎవరో కమెంట్ పెట్టారండి, కుదిరితే ఇట్లా ఆగిపోయే పీసెస్తో ఒక వీడియో చేయండి అని. వాళ్ళ కోసమనే కాదు, అలా అడిగిన చాలామంది ఉన్నారు మనకి వాట్సాప్లో. సో వాళ్ళ కోసం అండ్ మీరు లాస్ట్ టైం ఇచ్చిన రెస్పాన్స్ నుంచి వచ్చిన ఐడియా ఇది. సో ఈ సారీస్ మీరు ఈ రెస్పాన్స్ ఈ వీడియోకి వచ్చిన దాన్ని బట్టి మనం 3 మంత్స్కి ఒకసారి మేబీ ఇలా వీవర్ ఆఫర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మీకు ఏదైనా సారీ నచ్చితే ప్లీజ్ టేక్ అ స్క్రీన్ షాట్, మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు నచ్చిన సారీ ఫోటో పెట్టి మీరు వీడియో కాల్ కూడా బుక్ చేసుకోవచ్చు. డీటెయిల్డ్గా సారీ ప్రైజింగ్ కావాలంటే మళ్ళీ మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తానండి. Thank you so much.